డాక్టర్ గారు, కొంతమంది ట్రావెల్ చేస్తుంటే వామిటింగ్ సెన్సేషన్ రావడం కానీ కళ్ళు తిరగటం కానీ జరుగుతూ ఉంటుంది కదండి. అవి కూడా ఈ జీర్ణకోశ వ్యాధులకు సంబంధించిన సిమ్టమ్స్ ఏనా? ఎలా పరిగణలోకి తీసుకోవాలి?
ఇది రెండు కాంబినేషన్ మా, కొంతవరకు జీర్ణకోశ వ్యాధి at the same time psychological problems, psychological problems, కొంత నాడీ వ్యవస్థలో కూడా ఇంబ్యాలెన్స్, మన హార్ట్కి సంబంధించిన ఉదరం సంబంధించిన నాడీ వ్యవస్థ కూడా వీక్గా ఉన్నట్టు అర్థం.
Okay. Feeling. Okay. హ్మ్.
సో ఏమవుతుంది యూజువల్గా ఈ పేషెంట్ కంటే మనకి బస్ జర్నీ కానీ కార్ కానీ లేకపోతే ఏమంటారు ఫ్లైట్ జర్నీ, ఏ జర్నీ అయినా కూడా వాళ్ళకి ఇమీడియట్గా వామిటింగ్ సెన్సేషన్స్, వామిటింగ్ రావడము, బాగా సఫకేట్ ఫీల్ అవ్వడము, అనీజీ ఫీల్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
దానికి ఏం లేదు, మనం ఎప్పుడైనా ట్రావెల్ చేస్తున్నాము అన్నప్పుడు ఆబ్వియస్లీ చాలా లైట్ ఫుడ్స్ తీసుకోవడమే బెస్ట్.
హ్మ్. హ్మ్.
ఈజీగా డైజెస్ట్ అయ్యే లైట్ ఫుడ్స్ తీసుకోవడం బెస్ట్.
హ్మ్. హ్మ్.
అండ్ మీకు ఒక ప్రెషర్ పాయింట్ చూపిస్తాను.
హ్మ్.
ఆ ప్రెషర్ పాయింట్ వాళ్ళు రెగ్యులర్గా స్టిమ్యులేట్ చేసుకుంటూ ఉంటే ఆ ఇంబ్యాలెన్స్ అనేది ఆ సైకలాజికల్గా నాడీ వ్యవస్థలో అండ్ ఈవెన్ జీర్ణకోశ వ్యాధి కూడా కొంతవరకు కరెక్ట్ అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇది చాలా ఫేమస్ ప్రోటోకాల్.
హ్మ్.
కొన్ని ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో కూడా ఆ పాయింట్ని స్టిమ్యులేట్ చేసే పరికరం కూడా ఇస్తారు.
ఓకే.
సో జస్ట్ ఏం లేదమ్మా, ఈ త్రీ ఇక్కడున్న క్రీజ్ నుంచి త్రీ ఫింగర్స్ ఇట్లా పెట్టుకోండి.
ఓకే.
Three Fingers పెట్టుకొని ఈ ఫోర్త్ ఫింగర్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఇదే ఆ పాయింట్.
okay. హ్మ్.
దీన్ని పెరికార్డియం సిక్స్ అంటారు.
ఓకే.
గూగుల్లో మీరు పెరికార్డియం సిక్స్ లేదా పీ సిక్స్ పాయింట్ అని కొడితే ఈ పాయింట్ రోజు స్టిమ్యులేట్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
పొద్దున సాయంత్రము ఒక టూ ఒక three minutes to five minutes అనేది చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఆ chest congestions, acidity, hyper activeness, acidity ఇవన్నీ అంటే డైజెస్టివ్ సిస్టంలో ఉన్న హైపర్ యాక్టివ్నెస్ ఇవన్నీ కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
సో గ్రాడ్యువల్గా ఓవర్ ఏ పీరియడ్ అది మెల్లమెల్లిగా రిజాల్వ్ అవుతుంది వాళ్ళకి.
ఓకే. ఓకే.